ప్రభుజీ, భగవద్గీత మనకి శ్రీకృష్ణుడు అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధం సమయంలో చెప్పాడన్న విషయం అక్కడ ఆయనకున్న సందర్భానికి ఆయనకి చెప్పడం జరిగిందనేది మనకు తెలుసు.
కరెక్ట్.
అయితే అర్జునుడికి భగవానుడు చెప్పిన భగవద్గీత ఇవాళ ఒకటి సగటు మనిషికి అది ఏ రకంగా ఉపయోగపడుతుంది?
భగవద్గీత కాంటెక్స్ట్ మనం చూస్తే అర్జునుడు కర్తవ్యం చేయాలి, కానీ ఆ కర్తవ్యం చేయడంలో ఎందుకో చాలా పెద్ద యాంగ్జైటీ వచ్చేసింది అర్జునుడికి. తన ఎదురుగుండా నించున్న సేనను చూడగానే, తన సొంత బంధువులను చూడగానే వెంటనే అర్జునుడు పెద్ద యాంగ్జైటీకి గురవుతాడు. తన శరీరం అంతా వణుకుతోంది, చేతిలోండి గాండీవం పడిపోయింది, ఇంకా నేను ఫైటింగ్ చేయను కృష్ణ అని చెప్పి కూర్చుని ఏడుస్తున్నాడు అర్జునుడు. అంత పెద్ద యోధుడు, నెంబర్ 1 మిలిటరీ వారియర్. అప్పుడు కృష్ణుడు ఈ సంభాషణ జరుగుతుంది భగవద్గీతలో, 700 శ్లోకాలు అంతే. మొత్తం సంభాషణ అంతా కూడా ఒక 30-40 నిమిషాలు పట్టుంటుంది అంతే. ఒక 30-40 మినిట్స్ విన్నాడు అర్జునుడు, సంభాషణ పూర్తయింది. వెంటనే ధైర్యంగా ఆయుధాన్ని పట్టుకుని నించుని తన కర్తవ్యాన్ని చేసి విజయాన్ని సాధించాడు. ఏంటి 30 నిమిషాల్లో చెప్పింది శ్రీకృష్ణుడు? ఎలా బాణాలు వేయాలి, ఏ అస్త్రాలు వేయాలనా అది ఆల్రెడీ అర్జునుడికి తెలుసు. ఏ మంత్రం చెప్పాలి, ఏ స్ట్రాటజీస్ చేయాలి, మిలిటరీ స్ట్రాటజీస్ అనా కాదు, అది కూడా ఆయనకు తెలుసు, ఎన్నో యుద్ధాలు చేశాడు. అవి కాదు చెప్పింది కృష్ణుడు. కృష్ణుడు చెప్పిన సీక్రెట్ ఏమిటంటే, నాయన బయట ప్రపంచాన్ని ఏ రకంగా సాధించాలనేసి నువ్వు అర్థం చేసుకున్నావు, కానీ నీ లోపల ఇంకొక ప్రపంచం ఉంది, దాన్ని ఏ రకంగా నువ్వు సాధించాలి, ఏ రకంగా ఉపయోగించుకోవాలని నువ్వు అర్థం చేసుకోలేదు. అందుకనే నీకు ఆ భయాలు, ఆ యాంగ్జైటీస్ అనేది వస్తున్నాయని చెప్పి లోన ప్రపంచం గురించి చెప్తాడు సీక్రెట్లు. అంతేకాదు, ఏ రకంగా ఆ వచ్చిన ఛాలెంజ్ని ఎదుర్కోవచ్చు అని చెప్తాడు శ్రీకృష్ణుడు. ఆ మాటలు వినగానే ధైర్యంతో అర్జునుడు నించుని తన యుద్ధాన్ని చేస్తాడు. చూడండి రిజల్ట్ చూడండి. అంటే 30 నిమిషాల తర్వాత అర్జునుల్లో వచ్చిన మార్పులు ఏంటంటే, బాహ్యం కాదు, ఇంకొక 2 చేతులు ఎక్స్ట్రా రాలా, లేకపోతే ఇంకొక 10 అస్త్రాలు ఏవో కొత్తగా ఇవ్వాల, ఆ మార్పులన్నీ కూడా లోనొచ్చాయన్నమాట. సో ఆ కాలంలో ఒక్క అర్జునుడికి యాంగ్జైటీ ఉంటే ఈ కాలంలో ఎంతమందికి ఉందండి యాంగ్జైటీ? ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబంలోనూ ఉంది. మరి ఆ కాలంలో భగవద్గీత ఒక అర్జునుడికి ఉపయోగపడితే ఈ కాలంలో ఎంతమందికి ఉపయోగపడుతుంది? యాక్చువల్గా ప్రతి ఇంటికి చేరాల్సిన ఆ గీత ఈ భగవద్గీత మాట.